హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇరవై రెండేళ్ల కొడుకు ఎప్పుడు ఆయనో ఆ కన్న తండ్రి చంద్రశేఖర మహారాజు చూసిండు, కొడుక నా రాజ్యం నీకు అప్పగించుతారా అని కన్న కొడుకు ఆ చక్ర ఏక చక్రాధిపతిని కత్తి మీద కూర్చుండబెట్టిండు.
ఆ ఆ
ఆ యువరాజ పట్టాభిషేకం వేసిండు చంద్రశేఖర రాజు.
రామ
యువరాజ పట్టాభిషేకం వేసిండు ఆ కన్న కొడుకు.
ఆ
ఏక చక్రాధిపతి ఏమో రాజ్యమేలుతాడు.
ఆ ఆ
మైనవాది దేవి దగ్గర నా కన్న కొడుకేమో ఆ ఊరు లోపల దుడ్డలు బర్రెలు కాస్తాడు.
ఆ
ఆ గుర్రన్నేమో అక్కడ ఉంటున్నాడు.
గుర్యాన గుర్యాన
ఆ
ఆ కన్న కొడుకు ఏక చక్రాధిపతి ఆ కచ్చిన మీద కూర్చుంటే రాజ్యమేల సమయం లోపల ఎవరుకున్నాడు, ఎక్కడ ఏమి జరుగుతున్నదో ముందు తెలుసుకోవాలి అని అప్పుడు ఏక చక్రాధిపతి ఏమనుకున్నాడు, నాలుగు దిక్కులు నా యొక్క రాజ్యం ఎటు చూస్తే పట్టం ఎనభై ఆవిడ, ఒకవేళ నేను రాజ్యం ఏలుతున్న నా గురించి ఎక్కడ లోకం ఏమనుకుంటారో తెలుసుకుంటానని గుర్ర వేసుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ
ఏక చక్రాధిపతి గుర్ర వేసుకొని నాలుగు దిక్కుల్లో తిరుక్కుంటే ఏనాడు వస్తున్నాడో ఆగో తూర్పు ఉత్తరం దక్షిణం తిరుక్కుంటా వచ్చేటితో వల్ల రాను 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 అదే రాజ్యం లోపల ఒక భోగం వల్ల వాడ, భోగం వల్ల వాడల్లకెళ్ళి ఎప్పుడు వస్తున్నాడో భోగవ కలవాతి ఏమనుకున్నది, కొత్త రాజు ఏక చక్రాధిపతి మన వాడలకెళ్ళి వస్తున్నాడు, అతనికి ఎదురుగా పోయి మంగళారతి ముట్టించుకొని అతనికి ఒకవేళ పోకపోయినట్టయితే ఆ రాజు మా భోగవల్ల వాడే లేకుంటే చేస్తాడు.
ఆ ఆ ఆ
భోగవల్ల తయారైతున్నారో ఆ తల్లి చూడు మైనవతి దేవి, అదే తల్లి అని ఆ కొడుకు తెలియదు, కొడుకు అని తల్లి తెలియదు.
ఆ
భోగవల్ల ఇళ్ళల్లో ఉన్న మైనవతి ఎండి దువ్వన బట్టి వేసి తండ్రి బయట దువ్వన బట్టి పై సిక్కు తీసింది. కన్న తల్లి మైనవతి మేడ మీద దూసుకుంటుంది.
ఆ
కన్న కొడుకు గుర్ర వేసుకొని ఆ మేడ కిందికి వెళ్ళి ఎప్పుడు వస్తున్నాడో భోగవల్లు అడ్డ వస్తున్నారు.
ఆ
ఆగో మైనవాతి దేవి ఎప్పుడు ఆ దూసుకున్న దువ్వెన కచ్చిన వెంట్రుకలు తీసి వెంట్రుకలు తీసి ఎప్పుడు మేడ మీదకి వెళ్ళి కిందికి ఎత్తుందో
ఏయ్ ఓ
ఆ కన్న తల్లి వెంట్రుకలు రాలేటి వెంట్రుకలు రత్నాలు రాలుతుంది.
అరే
ఆగో వెంట్రుకలు రాలుకుంటా వచ్చి కన్న కొడుకు ఏక చక్రాధిపతి తొడ మీద పడుతున్నాయి.
ఆ
వారా వారా
రామ
తొడ మీద పడంగానే ఏమనుకున్నాడు, అబ్బబ్బబ్బా ఎంట్రుకలే గింత అందంగా ఉన్నాయి, వెంట్రుకలే గింత అందంగా ఉన్నాయంటే ఎంట్రుకలు పుట్టిన ఆడ ఇంకెంత అందంగా ఉండాలి.
ఆ ఆ
అవో పిల్లగాడికి ఏమని బుద్ధి పుడుతుందో చూడండి.
ఆ
అవో నేను ఒకవేళ ప్రేమ ఎందుతే అవో ఇటువంటి ఆడదానితో ప్రేమ ఎందన్నని బుద్ధి పుడుతుంది ఏకచక్రాధిపతికి.
ఆ రామ
ఆ కన్న తల్లి మైనవా తని ఆ కొడుకు తెలియదు, ఆ కొడుకే ఆ కన్న తల్లి మైనవా తని ఆ పిల్లగాని తెలియదు.
ఆ ఏ
అప్పుడు భోగ ఒక ఏకాది మంచి మాటకు ప్రాణంలో చెడ్డ మాటకు శర్మం తిట్టా, నీ మేడల్లో ఉన్న ఎంటుకలు నాడదేవతో కానీ తయారు చేసి ఉంచు అర్ధరాత్రి వచ్చి దాంతో
ఆ
సరే
కోరిక తీస్తానన్నాడు.
ఆ
సరే మంచి దాని భోగం వల్ల గజ గజ వణుకుతున్నారు.
రాపో
ఒకవేళ ఒకవేళ కలవ అమ్మవారు మైనవతి దేవిని పంపకపోతే మా ప్రాణం తీస్తాడనుకోని భోగవల్లి ఇక్కడ భయపడతాను.
ఆ అరే
ఆ ఏకచక్రాధిపతి అక్కడికి వెళ్ళి ఎప్పుడు ఇంటికి చేరుకున్నాడు.
ఆ
ఎప్పుడు అర్ధరాత్రి కావాలి, ఎప్పుడు ఆ మైనవతి ఆ మేడల్లో ఉన్న మైనవతి దగ్గర పోయి నా కోరిక తీర్చుకోవాలని చూస్తాడు.
ఆ
మైనవతి దేవి దగ్గర పోవాలని ఎప్పుడు కలవరిస్తున్నాడు ఆ పిల్లగాడు.
ఆ
అవ ఇక్కడ సంగతి ఇక్కడ ఉండగా అర్ధరాత్రి వీళ్ళ కలిగి గాంధారి వీళ్ళ మాంధారి వీళ్ళ పన్నెండు కొట్టే సమయం అవుతుంది.
ఆ
జనాలు బయలుపోతారు. ఏక చక్రాధిపతి తయారైతున్నాడా?
ఓ
భోగవల్లు ఏమన్నారు, ఓ తల్లి మైనవతి దేవి మన ఊరు లోపల గుడికాడ హరికథ చెబుతున్నాడు, తొందర తానం చేసి తయారై మనం బోధవాడి తల్లిని తావద్ద వాడి తయారు చేపిస్తున్నారు.
ఆ
నిజమే కావచ్చు, గుడికాడ హరికథ చెప్తున్నారు పోదనుకోని అమ్మవారి స్నానం చేసి తయారైంది ఆ మైనవతి.
ఆ
భోగ ఇళ్ళ ఇళ్ళ మైనవతి తయారు ఎక్కడున్నదా?
ఆ ఉన్నది.
కన్న కొడుకు చూడు ఏక చక్రాధిపతి గుర్ర వేసుకున్నాడు.
ఆ వారే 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 వారే
చేరు పక్కడం పక్కడం వారే పక్కడం పక్కడం గుర్రం పోతున్నది, చేరు పోతున్నాడు, ఇటు గుర్రము ఇటు పోతున్నది, గుర్రము పోతున్నది, పక్కడం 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 గుర్రం పోతున్నది, పోతున్నాడు. ఆగో కన్న కొడుకు గుర్ర వేసుకొని ఎప్పుడు ఆ భోగ వల్ల వాడలకని ఎప్పుడు బయలుదేరుతుంటే ఆ ఆడవంటి గుర్రం డెక్కల దుమ్ము ఎండుకొండ కైలాసం ఏరుతున్నది.
ఆ ఏయ్ ఏయ్ ఆ ఏయ్
అరే ఆడని వాడు అబద్ధవాడనా,
ఆ
పడవరు నేల పైన నడిచిన ఏమి విధి విచిత్రవారి.
ఆ
ఎప్పుడు శంకరుడు అరిచేతులు అందరు వేసుకున్నాడు.
ఆ
అందరు వేసుకొని చూస్తే భూలోక నగరం లోపల చంద్రశేల పట్టణం లోపల మైనవతి దేవి కన్న కొడుకు ఏక చక్రాధిపతి తల్లాని తెలవలేక తల్లి కడుపులో కాలు దాపబోతున్నాడు.
ఆ ఆ
ఒకవేళ తల్లి కొడుకులు కలిసిమెలిసి కాపురం చేస్తే ప్రపంచం ఆగదు.
ఆ
ఆ యొక్క పండేటి పంటలు వండే కురిసే వర్షాలు కురువయా అని భగవంతుడు భార్య పార్వతమ్మ పిలుచుకున్నాడు.
ఆ
బామా పార్వతి, నువ్వు యొక్క అవతారం ఎత్తి, నీ యొక్క చంటిలాగా అవతారం ఎత్తి వారికి యొక్క నిజమైన మాట చెప్పు వద్దావా అని అమ్మవారు పార్వతమ్మేమో ఒక అవతారం ఎత్తింది.
ఏయ్ ఆ ఆ
శంకరుడు ఒక చంటిలాగా అవతారం ఎత్తి ఆ పిల్లగాడు వచ్చేతో వల్ల మూడు మాటల కాడ వండుకున్నాడు.
అరే
అప్పుడు ఏకచక్రవర్తి గుర్రం వేసుకొని ఎప్పుడు వస్తా అంటే ఆ కన్న తల్లి ఆ రూపంలో ఉన్న పార్వతమ్మ ఏమంటుంది, ఒరే కొడక బసవన్న బందుకుండురా కన్నా కొడక రామా,
ఆ ఏయ్ ఏయ్ కొడుక రామ రామో
కొడక బందుకుండురా కన్నా కొడక రామా రామో,
రామ కొడుక రామ రామ
కొడక బసవన్న బంధువు జరగరా బంధువు జరగరా. ఎందుకంటే కొడక వాడు తల్లి భగవల్ల ఇళ్ళలో ఉన్న మైనవతి తల్లి అని తెలవలేక తల్లి కడుపులో వాడు కాలు దాపుతాడు, వాడు కర్ముడు రా.
ఆ ఆ అరే
వాడి నీడ గిట్ల నీ మీద పడితే కొడుక వాడు చేసిన బాబు నీకు కలుగుతుంది.
ఆ
బంధువు జరిగిన బసవన్న అంటున్నది ఆ కన్న తల్లి.
ఆ రామ.
ఏక చక్రవర్తికి గుండెలు గుబెళ్ళు అనే కార్యాలు జల్లవని. అరే
ఏయ్.
మైనవతి నాకు తల్లి ఎట్లయితే నా తల్లి చంద్రవతి కాదా, దానికి నేను కొడుకులు ఎట్లయితే ఆవులు మాట్లాడుడేంది, నోరు లేని జీవాలు మాట్లాడుడేందని ఆడికెళ్ళి పిలగాడి తొవ్వ పాడుగా ఈ తొవ్వే మంచిగా లేదు, వేరే తొవ్వకుంటే పోతున్న మళ్ళీ బయలుదేరుతుంటే అప్పుడు పార్వతమ్మ ఒక గొర్రె అవతారం ఎత్తిండు, శంకరుడేమో గొర్రె పొట్టేలు అవతారం ఎత్తిండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అదే ప్రకారంగా ఇట్లా ఆవులు ఎట్లా అన్నయో ఒక గొర్రె గొర్రె పొట్టేలు కూడా గట్లనే అన్నది.
ఆ
అప్పుడు ఏమనుకున్నాడు ఏక చక్రాధిపతి, ఆవులు మాట్లాడుతున్నాయి, గొర్రెలు మేకలు మాట్లాడుతున్నాయి, మైనవతి నాకు తల్లాటికి నేను దాని దగ్గర పోనా అని.
ఆ
అప్పుడు ఏడు వాళ్ళ యవనం ఒక చెమట రూపం లోపల జారిపోయి జారిపోయి కింద పడ్డది.
ఆ
ఓ రామ రామ,
ఆయ్ రామ.
ఇక నేను ఇంటికే పోతే కానీ భోగవల్ల ఇళ్ళలో పోనన్నాడు చక్రవర్తి.
ఆ
అవి తన ఇంటికి మరి ఇంటికి ఎప్పుడు వచ్చాను తెల్ల బలబల తెల్లారుతుంది బ్రహ్మనాథుల వరకే.
ఆ
ఆ మంత్రి మలయని పిలుచుకున్న, ఒరే కొడుకులారా, మన రాజ్యము లోపల మాట్లాడే ఆవులు ఎవరికైతే ఉన్నాయో, మాట్లాడే గొర్రెలు మేకలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళని తీసుకొచ్చి కత్తిరి కాడ ఎడలేని దెబ్బలు కొట్టు అన్నాడు.
ఆ ఆ
మంచి మాట కొద్ది వాళ్ళు చెప్పదాకా ఎడలేని దెబ్బలు కొట్టు అన్నాడు యొక్క చక్రాధిపతి.
ఆ
ఆగ సుంకరి మల్లయ్య ఊరు లోపల ఉన్న కాపు వాళ్ళను గొర్రె గొర్రె వాళ్ళను తీసుకొచ్చి ఎడలేని దెబ్బలు కొడతాడు.
ఆ ఏయ్ ఆ
అయ్యా ఇక్కడ ఆవులు మాట్లాడతాయా, గొర్రెలు మేకలు మాట్లాడితే మాట్లాడే దండం పెట్టే గాని వింటలేడు.
ఆ
చింత మరగలు పట్టి చింతు మద్దు కొడుతూ ఉన్నాడా.
ఓ
దేవుడా ఎక్కడున్నవారి ఆ గొర్రెల వాళ్ళు ఆ కాపు వాళ్ళు భగవంతుని వేడుకుంటే ఆగో భగవంతుడు శంకరుడు ఒక తొంభై ఏళ్ళ పెద్ద వరుస జంగమయ్య వేషం కట్టుకోని అదే చంద్రశేఖర పట్టణం లోపల ఒక చీరకాడ పుట్టిండు.
ఏయ్ ఆ ఏయ్ ఏయ్ ఆ ఆ
ఒరేయ్ ఆపరా ఆపరా కొడక గడబట్టి గొల్ల వాళ్ళని కొట్టకురా, కొడక కాపు వాళ్ళని కొట్టకురా, ఈ మాట సత్యమురా, భోగ వల్ల ఇళ్ళ ఇళ్ళ ఉన్నది నీ తల్లి మైనవతిరా అందు భగవంతుడు ముందు మూడు అడుగులు వేసిండు, వెనుకకి ఏడు అడుగులు వేసి అక్కడ మాయమైపోయిండు.
ఆ ఆ ఆ
అప్పుడు ఏక చక్రవర్తి ఏమనుకున్నాడు, అబ్బా సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి చెప్పినట్టు అయిపోయా.
ఆ
మరి ఒకవేళ తల్లి మైనవతి నాకు తల్లి అయినట్టయితే, ఆమెకు నేను కొడుకులైనట్టయితే ఇప్పటికైనా నా తల్లి భోగ వల్ల ఇళ్ళల్లో ఉన్నదన్నారు.
ఆ
తాడి చెట్టు కింద కూర్చుండి వాడు పాలు తాగినా కళ్ళు తాగిండే అంటారు.
ఆ
భోగవల్ల ఇళ్ళలో ఉన్నప్పుడు నా తల్లి తప్పు చేసిందంటారు.
అవును
లోకమంతా ఏమంటారు, భోగవల్ల ఇళ్ళల్లో ఉన్నది భోగ అమ్మవారు మైనవతి తప్పు చేసిన లోకం అంటారు.
ఆ
అందుకొరకే నా ఒకవేళ ఆమె నాకు తల్లి అయినట్టయితే, నేను ఆమె కొడుకునైనట్టయితే ఆ బాగా అడవిల్ల మైనవతి తీసుకొని రావాలి.
ఆ
కచేరి కాడ ఏడు ఏడు పట్నాలు పరదలు అడ్డం కడతా, ఏడేడు పట్నాలు పరదలు అడ్డం కడితే పరదల చాటుగా కూర్చుండాలి, పరదలు ఇక్కడ నేను కూర్చుంటా.
ఆ ఏయ్ ఏయ్ ఆ
ఒకవేళ నాకు కన్న తల్లి అయినట్టయితే, ఒకవేళ ఆమె ఏడవ సనురమ్ము నన్ను కొట్టినట్టయితే ఆ అడవిలో కన్న తల్లి మైనావతి దేవి గర్భాలను పుట్టినాడు పాలు చీకలేదు కాబట్టి ఇరవై ఏళ్ళ కొడుకునేనే కాబట్టి ఒకవేళ ఏడవ సనురమ్ము కొట్టితే ఏడేడు సముద్రాలు ఒప్పి ఉప్పొంగిన సందము ఏడేడు పట్నాలు పరదలు తెరవాలి.
ఆ ఏయ్ ఏయ్ ఆ ఏయ్ ఏయ్
పరదల చాటుకున్న బొడ్డు గిన్నె పట్టుకుంటే ఆ బొడ్డు గిన్నె నిండి ఆ బొడ్డు గిన్నె నిండిన పాలు నా నోట్లో పడితే గప్పుడు నేను కల్లా నమ్ముతానన్నాడు బాలుడు.
ఆ
సరే మంచిదాని ఆ మైనవతి దేవిని తీసుకొని వచ్చిండ్రు. కచేరి కాడ పద్నాలుగు పడదలు అడ్డం కడతాండ్రు. మైనవతి దేవి కన్నీళ్ళు తిట్టాను, ఇది ఏమి చిత్రము దేవుడా, ఈ బుర్రన్న నా కొడుకు కాదా, ఏక చక్రవర్తి ఆ రాజుగన్న కొడుకు నాకెట్ల కొడుకు అవుతాడు? ఆయన మైనవతి కన్నీళ్లు తీసుకుంటా కచేరి కాడి కచ్చింది. పద్నాలుగు పడదలు అడ్డం కట్టిండు. కొడుకు కచేరి మీద కూర్చొని ఉండంగా భగవంత శంకర ఎక్కడున్నవారి భగవంతుని వేడుకున్నదా. యా ఎడవరమురో పడుతా ఉన్నది, ఎడవరమురో పడుతా ఉన్నది. ఆడపిల్లమైన వాటి తనులొమ్ము కొట్టుతుంటే ఏడేడు పట్టాలు అరవై ఏడు పట్టిన బొడ్డు గిన్నె నిండా పట్టే బొడ్డు గిన్నెలా పాలురా బాలు నోటి రావడతలు ఉన్నాయి, బాలు నోటి రావడతలు ఉన్నాయి.
ఆ పాలు నోటి రావడం ఉన్నాయి.
ఆగో ఏక చక్రాధిపతి నోట్లో ఎప్పుడు పాలు పడ్డాయో సభ అంతరు సప్పట్లు కొడుతున్నారు. ఆ గొడ్డల్లో వర్షమై కురుస్తున్నది. ఓ రామ రామ. అప్పుడు ఏక చక్రాధిపతి కచ్చిరు దిగిండు, గిదగిద గిదగిద ఉరికచ్చి తల్లి కాళ్ళ మీద పడ్డాడు. అమ్మా నువ్వు తల్లాని తెలవలేక అమ్మా నేను ఎంత పాపాత్ముని అమ్మా, ఎంత దుర్మార్గుణ్ణి అమ్మా, నీ కడుపులో కాలు దాపి కర్ముని నేనైతే నా ప్రాణం తీసుకుంటానని కన్నీళ్ళు తీస్తా అంటే కొడకా ఏక చక్రాధిపతి కొడుక తెలవక తప్పు చేసినావు నాన్న, నీదేమి తప్పు లేదురా కొడుక, విధి నాడే నాటకం రా కొడుక. ఎన్ని రోజులు ఏ మానవుడైనా కష్టం అనుభవించాను అన్ని రోజులు కష్టం అనుభవించగలప్పది. ఆగో కొడుక నీదేమి తప్పు లేదని ఆ కొడుకు దగ్గర తీసుకున్నది ఆ మైనవాతి. దీనికంతటి కారణం ఎవరు? ఆ మంత్రసాని మల్లవయ్యబట్టి కొడుకు తీసుకొచ్చి చంద్రవాది దేవి కొడుకునేమో నీ పక్కల్లో వేసింది, నీ పక్కల్లో ఉన్న కొడుకు తీసుకొచ్చి చంద్రవాది పక్కల్లో వేసింది అన్నాడు. ఆ ఏక చక్రాధిపతి ఎక్కడ వాయ మంత్రసాని మల్లమ్మ తీసుకొచ్చి కొరకొర గుంజుకొచ్చి మారు మారు దెబ్బలు కొట్టిండు. ఒరే కొడుక ముసల్దాన్ని ఏం కొడతావు కొడుక, అయింది ఎవరి కర్మ ఎవరి కర్మం అనేది ఆయన అనుభవించక తప్పది, వదిలిపెట్టురా కొడుక వరకు ఆ కన్న తల్లి ఏమన్నదమ్మా, ఏ ఇన్ని రోజులు బట్టి తల్లి ఒక్కదానివే కనబడుతున్నావు, నాకు తండ్రి ఎక్కడున్నాడా అని అడుగుతున్నాడు. అప్పుడు ఆ కన్న తల్లి ఏమన్నది, కొడుకా నేను లంగని కాలేదు కొడుక, లంగ సోపతి పట్టలేదు రా, దొంగని కాలేదు కొడుక, నేను దొంగ సోపతి పట్టలేదు, మన రాజ్యం అడుగుతున్నావా కొడుకో కొడక తపసుకుండ పట్టవేరిన వాడు మీ తాత తపసుకుండ మారాదు, మీ అమ్మ బాపమ్మ సీతాలదేవి అలనాటి కాలం లోపల వాళ్ళు కన్న కొడుక మీ తండ్రి ముచ్చంపు మారాదు అన్నది. మీ తండ్రి ముచ్చంపు మహారాజు నాకు లగ్గ ఒకటైదు నాగవెల్లి రావాలి. తెల్లారితే నాగవెల్లి అనే సమయంలో ప్రవటాపు రాజ్యం ముత్యాల శరబంది కానకు ముత్యాల గురువు వేయిండు. మళ్ళొక్కనాడు వచ్చిండు కొడుక, నాతోటి ప్రేమ ఎంత నా గర్భాన్ని నువ్వు పడ్డవురా కొడుక, ఆగో నా ఏడుగురు కటుకొల్ల చేతులు పెట్టి నా ప్రాణం బట్టి ఆ కటుకొల్లు నన్ను అడవి లోపల వదిలిపెట్టిండు. అడవి లోపల కొడుకు ఇన్ని రోజుల పట్టి సీతమ్మ కష్టాలు పడ్డరా, శ్రీదేవి బాధలు పడ్డరా కొడుక, ఎల్లమ్మ ఎల బాధలు పడ్డ బాలనాగమ్మ కష్టాలు పడ్డరన్నది.
కన్న కొడుకు ఏక చక్రాధిపతి చంద్రశీల మహారాజు దగ్గరికి వచ్చిండు. అయ్యా ఓ చంద్రశీల మహారాజు, నా తండ్రి నాకు దొరకాలే అర వరకు ఆ కన్న తండ్రి ఏమన్నది, కొడుక నా ఒక చిత్రపటాలు నాలుగు దిక్కుల నాలుగు ఫోటోలు తయారు చేసి మన రాజ్యంలో కొడుక తూర్పు ఉత్తరము దక్షిణము నాలుగు దిక్కుల నాలుగు ఫోటోలు పెట్టు, ఇద్దరు జవాన్ల కావాలి పెట్టు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ ఫోటో కాడికి చివరచ్చి బైరవాతని ఒకవేళ ఏడ్చినా కచ్చిరి కాడ తీసుకురమ్మాను, ఒక రచ్చి ఎవరన్నా వచ్చి నవ్వినా కచ్చిరి కాడ తీసుకురమ్మని ఆ ఇద్దరు తూర్పు ఉత్తరము దక్షిణం నాలుగు తొవ్వలల్లా అగో నాలుగు కన్న తల్లిమైన వాటి ఫోటోలు పెట్టిండు ఏకచక్రాధిపతి.
ఆ ఆ ఆ రామ
నాలుగు ఫోటోలు పెట్టిండు, నాలుగు దిక్కుల్లా ఇద్దరు చెట్టు జవన్ల కావలు పెట్టిండు. కొడుకులాలా ఈ యొక్క రాజ్యం లోపల ఇరవై ఒక్క దినము నేను అన్నదానం ఎత్తరా కొడుకో కొడుకో.
ఆ ఏ
అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప.
ఆ ఆ
ఎందుకంటే తొవ్వంటి పోయే భిక్షగాన్ని పిలిచి ఒరే కొడుకు రమ్మని చెప్పి వారికి ఒక వంద రూపాయలు మనం దానం చేస్తే వాడు ఏమంటాడు, ఇచ్చినోడు ఒక వంద ఇచ్చిండు వారికి ఒక వంద వంద కోటి రచన అనుకుంటాడు.
ఆ ఏమంటాడు? ఆ
అంటాడా?
నా సంటుడు
అయితే తొవ్వంటి పోయే బాటసారి పిలిచి ఒకవేళ రారా కొడుకాని వారికి ఒకవేళ తులం బంగారం మనం దానం చేస్తే వాడేమంటాడు,
ఆ ఆ
ఇంకొక తులం ఇంకొక తులం
ఇచ్చినోడు తులం ఇచ్చింది వారికి ఒక తులం ఇచ్చు కదా, రెండు తులాలు అయితే
ఏమనుకుంటావు?
దొలుసాం
బ్రాస్లెట్ అవుతాను అనుకుంటాడు కిషోర్.
ఆ ఆ
అవునా? తోవంటి పోయే భిక్షగాని పిలిచి రారా కొడుకా అని చెప్పి ఇంట తీసుకొచ్చి కుడి కొడుకును వాళ్ళబట్టి ఇంట తీసుకొచ్చి ఆ విస్తారేసి వానికి కడుపు నిండా అన్నం పెడితే తినే కాడు తింటాడు.
ఆ ఆ చాలు
నాకేమంటారా,
అవ్వ చాలని చాలు అంటాడు అన్నం ఒకటి
అంటాడు
ఒక అన్నాన్ని సారంటాడు తిన్నాక.
మంచిళ్ళు చాలు అంటాడు.
మానవునికి వంటి కోరికలు చిల్లువేల కుండతో సమానం.
ఆ
చిల్లువేల కుండలు ఎన్ని నీళ్ళు వచ్చినాయి.
ఆ
ఈ మానవ శరీరానికి ఆశలు ఎక్కువ.
ఆ
ఒక అన్నం తిన్నాక సారంటాడు మానవుడు.
అరే రే
అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప అనేక చక్రాధిపతి అన్నదానం ఎత్తున్నాడు.
ఆ
ఓ రామ రామ,
రామ
యాయ్ ఒక్క రోజు ఉన్నాయిలే
అరే ఒక్క రోజులో వస్తూనే ఉన్నది, రోజాక రోజులు రా వస్తూనే ఉన్నాయిరా, దినాక దినములురా వస్తూనే ఉన్నాయిరా. దినం అంటే ఒక్కరోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు అల్లరు.
ఆ
ఆ ఆనాడు దినమందు పదిహేను వారు ఇరవై ఒక్క దినం దాకా అన్నదానం నడిపిస్తున్నది.
ఆ
ఆ రాజ్యం లోపల దేశం లోపల అన్నదానం నడవంగా ఆ ఇద్దరు బాబామరుదులు గల్లలు పట్టుకొని
ఆ ఆ
బామామైనవతి
పిచ్చిలేసిన వాళ్ళు మైన మైన అని కలవరించుకుంటా ఆవో అదే రాజ్యం చేరవచ్చి ఆవో రాజ్యం లోపల దేశం లోపల నాలుగు వాడల నాలుగు పోటోలు మైనావతి పెట్టలేదా?
ఆ ఆ ఆ ఆ
ఆవో మైనావతి పోటువ కాడికొచ్చి అల్లరాళ్ళు సిల్లరాళ్ళు పట్టి ఆవో ఏనాడు మైనావతి అని కొడుతుంటే జట్టి జవాన్లు పోటువ కాడ కావాలి లేరా?
ఆ ఆ ఆ ఆ
అరే ఈ లంజ కొడుకులు ఎవరో ఇద్దరు బాగా బలిసచ్చిండ్రు, ఆమె మైనవాతిని కొడుతున్నారా అని ఈ ఇద్దరిని కనుక ఏమి ఆమె కత్తిరి కాడికి గొరగొర గొరగొర గుంజుకొని వచ్చిండ్రు జట్టి జవాన్లు.
ఆ ఆ ఏయ్ ఆ హై రామ.
ముచ్చంపు రాజును దుర్గసింగ్ రాజును గరగర గరగర గుంజుకొని వచ్చేటళ్లకు ఆ మైనవాతి దగ్గర వీళ్ళిద్దరు నీ ఫోటో చూసి తల్లి నిన్ను కనుకనేమి ఆ రాళ్లతోని కొడుతున్నారు, అవ నీ ఫోటో చింపుదామన్న సమయంలో వీళ్ళని పట్టుకొచ్చిన వనటల్లకు అవ ఆనాడు దినవంది కనుకనేమి భర్తను చూసింది, తోడబుట్టిన అన్నను చూసింది.
ఆ ఆ
అందుకే అన్నారు యవ్వని రక్తం వానికి దల్లాడుతుందంటే ఏర్పాటు చేసేటళ్లకు ఓ అన్నా దుర్గసింగ్ రాజా నాదా ముచ్చంపు రాజా అని భర్త మీద పడి కలకల కలకల కన్నీరు తీయంగా ఐదు కనుసినికులు కనుక సత్యవంతురాలు మైనవాతి సమాన తీరునాలు అని తప్పని పలికిపోకది కలలోపల కల తప్పని మది లోపల మాట తప్పని మైనవాతి ఐదు కనుసినికులు భర్త మీద పడేది పడంగానే ఎక్కడి రోగం అక్కడ వేయింది, ఎక్కడి పిచ్చి అక్కడ చేరిపోతున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
భార్య అన్న ప్రేమ కానాడు మైనా అని కలవరిచ్చి భర్తను భార్య కలిసింది, ఆవు లేక కలిసింది, లేక ఆవు కలిసింది.
ఆ అవును.
చెల్లే అని అన్నగాడు ఏర్పాటు చేసిండు.
ఆ
చెల్లే తోడబుట్టిన తోడంటే ఎనభై ఆవిడ వేలు ఎన్ని తొంభై ఆవిడ వేలు తోడబుట్టిన తోడొకటి దొరుకుతుంది.
ఆ
యాభై రూపాయలు పట్టుకొని అంగట్లో పోతే ఐదు రకాల కూరగాయలు దొరుకుతాయి, తోడబుట్టిన తోడొక్కటి దొరకదా అని మరి ఆనాడు దినవంది కనుకనేమి ఆ రాజ్యం లోపల దేశం లోపల పిల్లగాడు కనుకనేమి ఆనాడు ఆ కన్న తండ్రి అని చెప్పిండు.
ఆ ఆ ఆ ఆ
ఆ రాజ్యం లోపల దేశం లోపల ఏక చక్రవర్తిని ఆమె మీ తండ్రి కనుకనే ముచ్చంపు మహారాజు, నీ మేనమామ కనుకనే దుర్గసింగ్ అని ఆమె అందరు కలిసిండ్రు.
ఆ ఆ ఆ ఏయ్
ఏ పాపమ్మ నువ్వు ఏ వట్టి కథ అంతా నడిచింది, నిన్ను కనుకనే ఉప్పున పెట్టి పప్పున పెట్టి పప్పు పదారం అంట వంచుతా, ఎక్కడ వాయ సీతాల దేవినా అని ఆమె మేనమామని తీసుకున్నాడు, తండ్రిని తీసుకున్నాడు, కన్న తల్లిని తీసుకొని ఆమె రాజ్యం లోపల దేశం లోపల ఆమె పిల్లగాడు కనుకనేమి చేరు బాబాలు వెళ్ళేరా, ఏ వెళ్ళేరా, ఏ ఇక్కడికి
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ
అది తౌసుకొండ పట్టాము, ఏ ఎక్కడ వాయే బాపమ్మ చెలో కళ్ళ పడితే బాపమ్మను దాన్ని కత్తితో కొట్టేదా. ఏయ్ ఆమె పిల్లగాడు ఉరికి వస్తుంటే అప్పటి వరకు బాపమ్మకు లాకులు లీక్ అయినాయి.
ఆ
ఎప్పటికి ఉడుకు రక్తం ఉంటుందా దగ్గర పడ్డాక గిట్లా ఆమె సొల్లు కారుతాను చూడుండ్రి, ఆమె గట్ల అయింది బాపమ్మ.
ఆ ఆ
ఏ బాపమ్మ ఏంది బాపమ్మ ఇట్లెట్ల చేసినవే ఇదంతా ఏంటంటే అయ్యో ఎవరు ఎవరు ఏటాలకు కొడుకు కనబడతాడు.
ఆ ఆ
అరే బాపమ్మ
లాకులు బాబమ్మ
బాపమ్మ ఈ లాకులు లీక్ అయినాయి దగ్గర
పక్కవాడు బొక్కైందిరా, బొక్కైంది పక్క పక్క.
సొల్లు కారుతుంది కట్టలు పెట్టి.
దగ్గరికి వచ్చింది.
ఇక బాపమ్మ పని పెడతా అని బాపమ్మను కొడతానన్న సమయం లోపల మైనవాతి కళ్ళ చూసింది.
ఆ ఆ ఆ
కొడతా కొడతానన్ను కొట్టద్దు, తిడతానన్ను తిట్టద్దు, అల్పజాతి వారికి అహంకారం ఎక్కువ, కొంచెం పని కోపం ఎక్కువ. ఆ వకీలు గెలుపుడు ఎక్కువ అన్నారు.
ఆ ఆ
ఆనాడు దినవంతి కనుకనేమి కొడుకా నా తప్పు నేను తెలుసుకున్నా, తప్పు చేయని మానవుడు అంటే ఎవరు లేరు, తన తప్పు తను తెలుసుకున్న వాళ్ళే మానవులు అన్నారు.
ఆ అరే
ఆ రాజ్యం లోపల దేశం లోపల ఆమె ఏక చక్రవర్తి ఆ ఆనాడు కన్న తండ్రి కనుకనేమి ఆ రాజ్యం లోపల దేశం లోపల రాజ్యం ఏలాల కొడుకా మనమంది కనుకనేమి రాజ్యం అన్నారు.
ఆ ఆ ఆ ఆ ఏయ్
ఏక చక్రవర్తి మహారాజు రాజ్యంలో వెళ్తా ఉన్నాడు, దేశంలో వెళ్తా ఉన్నాడు.
రామ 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 రామ.
పిలగాడు రాజ్యం వెళ్తుంటే తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వచ్చిండ్రు, కాశీ పోయిన అయ్యలు కదిలి వచ్చిండ్రు.
ఆ జై
పిలగానికి జై జై అంటే జై, ఇది నాది కాదు పేరు.
జై
ఈ కథ లోపల నా తల్లి కష్టపడ్డది.
ఆ
ఇది మైనవాతి కథ ఆయన నిర్వన్నా అని రాగి పత్రాలు కొట్టించిండ్రు, రాజ్య రాజ్యాల మీద వంచిండ్రు, దేశ దేశాల మీద వంచిండ్రు.
ఆ ఆ ఆ
అన్నదొక్క ఉత్తరం నడి కూడా గ్రామం లోపల మరి వాటి రోజు లోపల ఆత్మగల్ల బాలకృష్ణ కాడ మరి కృష్ణ కాడ మరి చెప్పించిన కథ మరి మైనావతి కథ వీడికి సంపూర్ణమైంది.
ఆ ఆ ఆ ఆ ఆ
జై జై నందాన జై జై నందాన ఏడి
జై రోందన జై రోందన జై రోందన జై రోందన జై రోందన జై రోందన జై రోందన.
నరాడు ఓరి ఎల్లు కొంగ ఓరి చిన్నవాయ ఆడే మాడే ఎల్లు కొంగ ఓ పిల్ల.